మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే మాటలు వింటున్న దేవుని ప్రజలైన మీ అందరికీ వందనాలు. జీవం కలిగిన మాట నిన్ను జీవంతో నింపి ఆశీర్వదించునుగాక. ఈ శుభవేళ ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మనం అన్నిట్లో ముందుండాలని, శక్తి కలిగిన వ్యక్తుల్లాగా ఉండాలని, అది వ్యాపారమైనా, వ్యవసాయమైనా, ఉద్యోగమైనా, ఆటల పోటీలైనా అన్నిట్లో తనకు స్థానం కల్పించుకోవాలని ప్రతి నరుడు కోరుకుంటాడు. అలా కొన్నిసార్లు జరుగుతుంది, కొన్నిసార్లు ప్రయత్నం చేసి విఫలమైపోతారు. కానీ నీ ఒక్క పని చేస్తే నువ్వు ఎంత గొప్పగా ఆశీర్వదించబడతావు ఈరోజు మీతో చెప్పాలని నేను కోరుకుంటున్నాను. అది మీరు వాక్యంలో చదివితే న్యాయాధిపతుల గ్రంథం ఐదో అధ్యాయం ముప్పై ఒకటో వాక్యంలో ఆయనను ప్రేమించేవారు ఎవరు ఉన్నా, అంటే దేవుణ్ణి ప్రేమించేవారు ఎవరు ఉన్నా వారినట ఆయన బలముతో ఉదయించే సూర్యుడిలాగా చేస్తాడట. ఇంకొకసారి చదవను. ఆయన ప్రేమించేవారు ఎవరైనా సరే, ప్రేమిస్తే నీకు లాభం ఏమిటి? నిన్నట బలముతో ఉదయించిన సూర్యుడిలాగా నడిపిస్తాడట, దీవిస్తాడట. సూర్యుని మనం గమనించండి, ఆ చరిత్ర మనం బాగా ఎరుగుదు. రోజు సూర్యుని చూస్తున్నాక ఇక్కడ రాయబడిన మాట, ప్రేమించే వారిని పచ్చని పొలములాగాను, ఫలాలతో ఉన్న చెట్టులాగాను, చక్కగా ప్రవహించే జలపాతంలాగాను చేస్తాను అనడా. సూర్యుని పోలుస్తున్నాడు. ఎందుకు సూర్యుని పోల్చాలి? సూర్యుడు ఎంత బలవంతుడో తెలుసా? ఉదయాన్నే బయలుదేరతాడా, తాను ప్రారంభంలో లేత కిరణాలతో వస్తాడు, తర్వాత మేఘాలు ఆగవు, తన పయనం ఆగదు. తనలో వేడుంది, తనలో చీకటి లేదు, తనలో శక్తి ఉంది. తాను బయలుదేరితే సూర్యుని ఆపగలిగిన సమర్థుడు లేడు. అంటే తన జీవితంలో విజయ పరంపరే కానీ సిగ్గుపడటం ఉండదు. ఎప్పుడైతే నువ్వు దేవుని ప్రేమిస్తావో సూర్యునితో పోల్చి అంటాడు కదా, అట్టి కృప నీకు అనుగ్రహించబడుతుంది. అంటే దాని అర్థం ఏమిటి? సూర్యుడు వెలుగుతూ ఉంటాడు, ఎంత చూసినా చీకటి కనపడదు. మధ్యాహ్నం వచ్చేటప్పటికి వేడికి మొక్కలన్నీ సంతసిస్తాయి, అన్నిటికంటే వాటికి ఆహారం సిద్ధం చేసుకుంటాయి. మేఘాలు అడ్డొస్తాయి, దాటుకుంటూ వెళ్ళిపోతాడు. మరో విషయం ఏంటంటే, ఆ సూర్యుడు బలం కానీ ప్రయోగం కానీ చూస్తే ఎవరు కూడా అతనితో సాటి లేడు అనే మాట ఖచ్చితంగా చెప్పాలి. నిన్ను సృష్టించిన వాడు అంటాడు కదా, ఆ సూర్యుడిని అంత బలంగా ప్రయోగించానని నేను నిన్ను కూడా అంత బలవంతుడిగా, ఎదురులేని వ్యక్తిలాగా, జయం పొందే వ్యక్తిలాగా, చీకటి లేని వ్యక్తిలాగా, శక్తి కలిగిన వ్యక్తిలాగా, నీకు నీవే సాటి అన్నట్టుగా నేను నిన్ను నిలబెడతాను. ఎప్పుడు? నీవు నన్ను ప్రేమించిన రోజున. చాలాసార్లు మనల్ని ఆ స్థాయిలో ప్రేమించి నడిపించేవారిని ప్రేమించం.
కేవలం డబ్బిచ్చే వ్యక్తిని ప్రేమిస్తాం, మనల్ని పొగిడే వ్యక్తిని ప్రేమిస్తాం, మన తినుబండాలను ప్రేమిస్తాం. మనల్ని ఎవరైనా కానీ ఊపుతూ లాలన చేస్తూ నాశనాన్ని నడిపిస్తే వాళ్ళ మాట వింటాం. కానీ జీవాధిపతి అయిన యేసుని ప్రేమించి చూడు. ఆయనని ప్రేమించడం అంటే ఆయన పరిశుద్ధుడు కనుక నీవు పరిశుద్ధుడిగా ఉండేట్టుగా ఆ పాపభూయిష్టమైన జీవితాన్ని మానుకోవడం. రెండవది, ఆయన ప్రేమిస్తే ఇక నువ్వేది కోరుకోనక్కరలా, అంతా ఆయన చూసుకుంటాడు కనుక ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా, నీవే నన్ను నడిపిస్తావు, ఒక రోజున మహిమలో చేర్చుకుంటావు, నా ప్రతి అవసరం నీవే తీరుస్తావు అంటూ ఆధారపడడం. మరొక మాట కూడా చెప్పన, దేవుని ప్రేమిస్తే ఆయన ప్రేమ మనలో ఉంటుంది. ఆ ప్రేమను అనుభవిస్తూ ఇతరులకు మనం ప్రేమ చూపగలుగుతాం. అంటే దేవుని ప్రేమ మన మీద పడితే సూర్యుని కాంతి చంద్రుని మీద పడితే ఎలా ప్రకాశిస్తుందో, నీతి సూర్యుడైన యేసు కిరణాలు మన మీద పడితే అనేకులకి ఆశీర్వాదకరంగా ఉంటాం. ప్రేమించడం అంటే ఆయన ప్రేమను ఇతరులకు పంచడం. ప్రేమించడం అంటే చీకటి కార్యాలు మానుకొని నీవు ఆయన సన్నిధిలో ఆధారపడడం. సూర్యుడిగా ఉదయించిన శక్తిమంతుడిగా ఉండాలి అనుకుంటే పవిత్రమైన జీవితం ప్రభుతో నీవు హత్తుకొని ఆయనతో వేగంగా తిరగలిగిన అనుభవానికి రావడం. మరి ఈరోజు ఈ మాటలు విన్నాకైనా మన వ్యక్తిగత జీవితంలో ఇంతకాలం ఆగిపోయి ఉంటావు, పనులు నిలిచిపోయి ఉంటాయి, ప్రయత్నాలు ఆగిపోయి ఉంటాయి, కొన్నిసార్లు నష్టం కలిగి ఉంటుంది. కానీ చరిత్ర తిరగబడుతున్న రోజు ఈరోజు. ఆయన నువ్వు ప్రేమించడం మొదలుపెట్టి ఆయన హత్తుకుంటే నీ పయనంలో ఎదురులేని సూర్యుడిలాగా, జయం పొందే సూర్యుడిలాగా, ప్రకాశించే సూర్యుడిలాగా, మేఘాలను దాడుతూ వెళ్ళే సూర్యుడిగా ప్రభు నిన్ను చేసి గొప్ప యాత్రతో నిన్ను ముగిస్తాడు. ఆ దీవెన మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు బిడ్డలను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి, కృప కలుగునగాక. బిడ్డల అవసరాలు తీర్చండి. ఇప్పటి వరకు ఆగిపోయినవైనా సాక్కుండా మిగిలిపోయినవైనా అడ్డుబండలైనా తొలగించండి. అద్భుతమైన అనుభవాలు నీ ద్వారా గొప్ప యోధులుగా మలిచి కుటుంబానికి, పిల్లలకు, చదువులకు, ఉద్యోగాలకు, పెద్దవారి ఆరోగ్యం కొరకు, ఎదిగిన పిల్లల వివాహాలే కానీ అన్ని విషయాల ఇంట్లో కార్యాలు చేసి మీరు మహిమ పొంది నోటి నిండా నవ్వుండే సంతానం కలుగ చేయండి. రక్షణ భాగ్యం కలుగ చేయమని యేసు పేరట వేడుతున్నాము తండ్రి. ఆమేన్.